ఆ రోజు తోమా తన శిష్యులతో లేనప్పుడు యేసు కళ్ళు తోమా కోసం వెతికినాయి, అక్కడ లేడు. పైపెచ్చు తర్వాత వచ్చి తోమా ఏమంటాడు? యేసు తిరిగి లేచాడంటే నేను నమ్మను. నమ్మకపోతే తోమాకి నష్టం. కానీ తోమా నష్టపోవడం నా యేసయ్యకి ఇష్టము లేనే లేదు. సహోదరి సహోదరుడా, నీ అవిశ్వాసం వల్ల నువ్వు నష్టపోవడం నా యేసయ్యకి ఇష్టము లేదు. నీ అపవిత్రత వల్ల, నీ అవిధేయత వల్ల, నీ అవిశ్వాసం వల్ల నువ్వు నష్టపోవడము, కష్టాలు పాలు కావడం యేసయ్యకి ఇష్టం లేదు. ఎప్పుడు మరలా తోమా వచ్చి శిష్యులతో కలిసి ఉంటాడా, కలిసి ఉంటాడా, కలిసి ఉంటాడా? యేసయ్య ఎదురు చూశాడు. ఈరోజు యేసు ఎదురు చూస్తున్నాడు. ఎప్పుడు మరలా నువ్వు పరిశుద్ధులతో కలుస్తావా? ఎప్పుడు మరలా నువ్వు సమాజంగా కలిసి నన్ను ఆరాధిస్తావా? ఎప్పుడు మరలా సేవ చేసేటటువంటి వారితో కలిసి సేవ చేస్తావా? ఎప్పుడు మరలా నీ భర్తతో కలిసి, నీ భార్యతో కలిసి, నీ బిడ్డలతో కలిసి నువ్వు ప్రార్థన చేస్తావా అన్న యేసు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎప్పుడు మరలా వస్తాడా? ఎప్పుడు శిష్యులతో కలిసి కూర్చుంటాడా అని యేసు ఎదురు చూశాడు. ఆ రోజు తోమా వచ్చున్నాడు శిష్యుల మధ్యకు. వినండి సహోదరి సహోదరులు, యేసు యొక్క ప్రతిస్పందన ఏమిటి? యేసును కాదనుకొని యేసు పట్ల విశ్వాసాన్ని కాళ్ళదన్నుకొని తన మూర్ఖత్వంతో జీవిస్తున్న తోమా పట్ల యేసు యొక్క విధానం ఏమిటి? ఈరోజు మనలో ఎవరైనా సరే తోమా వలె దేవునికి దూరం అయిపోతూ అవిశ్వాసంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నట్లయితే నీ పట్ల దేవుని యొక్క వైఖరి ఏమిటి? ఇదిగో ఇది ఆయన వైఖరి. ఏమిటి ఆ వైఖరి? నువ్వు నష్టపోవడం ఇష్టం లేదు కాబట్టి ఆనాడు యేసు వచ్చి తన శిష్యులందరినీ ఉన్నప్పుడు వారి మధ్యకు వచ్చి తిన్నగా ఎవరిని చూశాడో తెలుసా? తోమాను చూశాడు. ఎవరితో మాట్లాడాడో తెలుసా? తోమాతో మాట్లాడాడు. ఏమిటి తోమా, ఆ గాయపడిన హస్తాల్లో నీ వేలు పెడితే తప్ప నమ్మవా? ఆ ప్రక్కలో ఉన్న గాయంలో నీ వేలు పెట్టి చూస్తే తప్ప నమ్మవా? సరే తోమా, రా రా, వచ్చి నీ వేలు పెట్టి నా గాయాలు స్పర్శించు, రా. తోమా, నువ్వు అవిశ్వాసిగా మిగిలిపోవడం నాకు ఇష్టం లేదయ్యా. తోమా, నువ్వు నాకు దూరం అయిపోవడం నాకు ఇష్టం లేదయ్యా. నాకున్నదల్లా నువ్వు నా బిడ్డగానే జీవించాలి. నా పట్ల నీకున్న ఆ ప్రేమ, నా పట్ల నీకున్న ఆ నమ్మకము వమ్ము కావడానికి వీల్లేదు తోమా. అవిశ్వాసాన్ని కనపరిచిన తోమా ఏదో ఒక రోజు దేవుని దగ్గరకు వచ్చి పశ్చాత్తాపపడాల్సిన పరిస్థితి. కానీ యేసు ఎంతగా ప్రేమించాడో తెలుసా తోమాని? తాను దేవునికి దూరం అవుతున్నా సరే యేసుక్రీస్తు కూడా పడ్డాడండి.